Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మనం డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఏపీపీఎస్సి గ్రూప్ టూ జరిగిన ఈ రీసెంట్గా జరిగిన ప్రిలిమ్స్లో ఇరవై ఐదు ప్లస్ మార్కులు వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఆలోచించే సమయం అయితే లేదు. ratio పెరిగే అవకాశం ఉంది, ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏపీపీఎస్సి గ్రూప్ టూకు సంబంధించి ప్రిలిమ్స్ అనేది చాలా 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 కఠినంగా ఉంది. సివిల్స్ స్థాయిలో ఉంది ప్రశ్నాపత్రం అనేది. అది మీకు తెలిసిన విషయమే, అందరికీ తెలిసిన విషయమే. సివిల్స్ అభ్యర్థులు కూడా హవాక్ అయ్యే విషయంగా పేపర్ హవాక్ అయ్యే విధంగా పేపర్ అయితే తయారు చేయబడింది. కాబట్టి ఒక జాగ్రఫీ, ఒక ఇండియన్ హిస్టరీ, ఆ రెండు తప్పక మిగతా మూడు సబ్జెక్టులు కూడా చాలా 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 కఠినంగా ప్రశ్నలు అనేది రావడం జరిగింది. కాబట్టి మీరు గ్రూప్ టూ యొక్క ప్రిలిమ్స్లో మీ యొక్క స్కోర్ అనేది ఇరవై ఐదు ప్లస్ వస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు మీరు ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి ఫ్రెండ్స్. ఏ మాత్రం ఆలోచించకుండా వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. తర్వాత మీరు ఇబ్బంది పడతారు. తర్వాత ఏంటి ఇంత తక్కువ స్కోర్కి ఎలా వచ్చింది నేను ఆశ్చర్యపోతున్నా, మరి ప్రిపరేషన్ ఇప్పటికిప్పుడు ఎలా ప్రిపేర్ కావాలని ఆలోచిస్తారు. తర్వాత చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. నేను కూడా ఎగ్జామ్ రాశాను, నాకు కూడా ఆ విధంగానే కొంచెం అటు ఇటు వస్తుంది స్కోరు. కాబట్టి నేను కూడా మొదట్లో బాధపడ్డాను, ఏందో వస్తుందా రాదా వస్తుందా రాదా క్వాలిఫై అవుతున్నా. కానీ నా మీద నాకు నమ్మకం ఎప్పుడు ఏర్పడిందంటే ఎప్పుడైతే మనకు వన్ is to hundred అక్కడైతే ఇవ్వడం జరిగింది వినతి పత్రం, ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంత కాకపోయినా సెవెంటీ ఫైవ్ తీసినా కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఖచ్చితంగా కట్ ఆఫ్ అయితే జనరల్ కట్ ఆఫ్ ఉంటుంది. మరి రిజర్వేషన్ క్యాస్ట్ వైజ్గా అంటే క్యాస్ట్ వైజ్గా ఉండదు, మినిమం మార్క్స్ అనేవి ఉండవు, డైరెక్ట్గా ఒకటే జనరల్ కట్ ఆఫ్ ఉంటుంది. ఆ యొక్క కట్ ఆఫ్ రీచ్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు ఎలిజిబుల్ అవుతారు మెయిన్స్కు. కాబట్టి ఎవరు కూడా ఆలోచన ఏం ఆలోచన పెట్టుకోవద్దు. ఇరవై ఐదు ప్లస్ వస్తున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. మరి ఇరవై ఐదు మైనస్ వస్తే మరి ఏం చేయాలి, మరి ప్రిపేర్ అవ్వద్దా అంటే ఛాన్సెస్ అయితే మనం పెట్టుకోవచ్చు, హోప్స్ పెట్టుకోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది అనేది మనం చెప్పలేము. కాబట్టి ట్వంటీ ఫైవ్ ప్లస్ అయితే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ట్వంటీ ఫైవ్ అంటే అందరు twenty five thirty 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 five ఈ మధ్యలో ఉన్నారు కాబట్టి మోస్ట్లీ ఛాన్సెస్ ఉన్నాయని నేను చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది, మీకు అర్థమైంది నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చుద్ది, ఎందుకంటే మనం ఏది చెప్పినా కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్తాం కాబట్టి మీకు తెలిసిన విషయమే. కాబట్టి ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తున్న అభ్యర్థులు ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు నేను తీసుకొస్తాను friends. Okay, thank you, thank you so much.